మెట్ల మార్గానికి ఇది తొలి మెట్టు అంటారు. ఇది తొలి మెట్టు అంటారు. సో ఈ తొలి మెట్టు ముందున మీరు అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ కుంకుమ పసుపుతో బొట్లు పెట్టారు. అంటే ఇక్కడ ముందుగా మెట్ల మార్గం ద్వారా ముడుకుల మీద కొంతమంది నడుస్తూ వెళ్ళి వాళ్ళ మొక్కు తీర్చుకుంటారు. దానికి ఏంటంటే ఒక్కొక్క మెట్టుకి ఒక్కొక్క కుంకుమ ఒక్కొక్క పసుపు పెడుతూ వెళ్తుంటారు. అది కూడా ఆనవాయితీగా ఉంటది. అలాగే కొంతమంది దీపాలు కూడా వెలిగించుకుంటూ వెళ్తారు. సో ఇది తొలి మెట్టు అంటారు. ఇక్కడ నుంచి సుమారుగా 1000 మెట్లు ఉన్నాయని ఒక అంచనా. సో ఆ 1000 మెట్లు కూడా ఎక్కి తర్వాత స్వామి యొక్క దర్శనం చేసుకుంటారు. సో మీరు మెట్ల మార్గాన్ని కంప్లీట్ గా చూడొచ్చు. అలానే ఇక్కడ స్వామి యొక్క రాతి విగ్రహం. సో ఇది ఎప్పుడో పురాతన కాలం నుంచి వస్తుంది. ఇక్కడ కొంతమంది కొబ్బరికాయ కొట్టి, సో మెట్లు ఎవరైతే నేను మీకు ఇప్పుడు చెప్పానో మెట్ల మొక్కు తీర్చుకునే వాళ్ళు ఇక్కడ కొబ్బరికాయ కొట్టి స్టార్ట్ చేయడం జరుగుతుంది. రోడ్డు మార్గంగా వెళ్ళే వాళ్ళైనా మెట్ల మార్గంగా వెళ్ళే వాళ్ళైనా తొలి పావంచ మాత్రం కంపల్సరీగా తీసుకుంటారు. మెట్ల మార్గం చూపించి మొత్తం అంతే. ఇప్పుడు కట్ చేయి.